హలో, నేను doctor Kalyan, consultant orthopaedic surgeon. ఏదైనా శరీర భాగానికి దెబ్బ తగిలిన తర్వాత అక్కడ ఎముక ఫ్రాక్చర్ అయిందా లేదా తెలుసుకోవాలంటే మనం కామన్గా ఎక్స్రే తీయిస్తుంటాం. సో కొన్నిసార్లు ఎక్స్రేలో అక్కడ ఎముక ఫ్రాక్చర్ అయిందని మనకి క్లియర్గా తెలుస్తున్నా కానీ CT స్కాన్ తీయించుకోండి అని చెప్తుంటాం. సో కామన్గా వచ్చే అనుమానం ఏంటంటే, ఇది ఎక్స్రేలో ఇంత క్లియర్గా తెలుస్తుంది కదా, మళ్ళీ దీనికి CT స్కాన్ అవసరమా అనే అనుమానం ప్రతి ఒక్కళ్ళలో కలుగుతుంది. సో ఈ వీడియోలో ఈ CT స్కాన్ వల్ల ఉపయోగం ఏంటనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ CT స్కాన్ కూడా ఈ ఎక్స్రేస్ వాడే మనకి ఆ శరీర భాగంలో ఉన్న ఆ ఇమేజ్ అనేది జనరేట్ అవుతుంది. సో కాకపోతే ఇప్పుడు ఈ CT స్కాన్ ఏం చేస్తుందంటే, ఈ శరీర భాగాన్ని ఒక సన్న మిల్లీమీటర్ థిక్ స్లైసెస్ రూపంలో అక్కడ ఉన్న ఆ శరీర భాగాన్ని ఒక ఇమేజ్ లాగా క్యాప్చర్ చేస్తుంది. సో ఒక బ్రెడ్ని కనుక మనం స్లైసెస్ లాగా ఎట్లయితే కట్ చేసి మనం వాడతామో, సో ఈ CT స్కాన్ కూడా ఆ శరీర భాగాన్ని చిన్న చిన్న స్లైసెస్ లాగా ఒక ఇమేజ్ లాగా మనకి కంప్యూటర్ మీద జనరేట్ చేస్తుంది. ఇమేజెస్ అన్నిటినీ ఒక హైలీ సొఫిస్టికేటెడ్ ఈ కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా ఒక 3 డైమెన్షనల్ పిక్చర్ కూడా మనకి ఈ CT స్కాన్ వల్ల వస్తుంది. సో దీన్నే 3 డైమెన్షనల్ సిటీ రీకన్స్ట్రక్షన్ అని అంటాం. కొన్నిసార్లు ఎస్పెషల్లీ ఈ పెద్ద వయసు ఉన్న వాళ్ళల్లో ఎముక జస్ట్ చిట్లుతుంది. సో ఈ కంప్లీట్గా విరగకుండా ఎముక చిట్లినప్పుడు అది మనకి ఎక్స్రేలో కనిపించదు. సో ఎప్పుడైనా ఇలాంటి ఒక మనకి అనుమానం ఉన్నప్పుడు, సో ఆ సిచ్యువేషన్లో కనుక ఈ CT స్కాన్ కనుక తీయించినట్లయితే మనకి ఆ స్కాన్లో క్లియర్గా అక్కడ ఎముక చిట్లిందా లేదా అనేది తెలుసుకోవటానికి వీలవుతుంది. సో ఇది ఒక first advantage of CT scan. ఒక్కొక్కసారి ఈ ఎముక ఫ్రాక్చర్ అనేది దగ్గరలో ఉన్న జాయింట్ లోపలికి గనక ఎక్స్టెండ్ అయినట్లయితే మనకి అక్కడ bone fracture అనేది ఏ పొజిషన్లో ఉన్నది, అంటే ముందు వైపు ఉందా, వెనకాల వైపుకు ఉన్నదా, లేకపోతే లోపలికుందా బయటకుందా అనేది ఈ ఎక్స్రేలో మనకి క్లియర్గా తెలీదు. ఎక్స్రే అనేది కేవలం అదొక 2 డైమెన్షనల్ ఇమేజ్, అంటే ఎక్స్రే అనేది కేవలం ఆ శరీర భాగానికి నీడ లాంటిది. సో అందుకనే మనం ఎక్స్రే తీయించినప్పుడు కూడా కంపల్సరీగా ముందు వైపు నుండి ఒక ఎక్స్రే, అలాగే పక్క నుంచి ఇంకో రెండో ఎక్స్రే తీస్తుంటాం. సో దీన్నే anteroposterior view and lateral view అంటుంటాం. సో ఎప్పుడైతే ఇట్లా ఈ జాయింట్ లోపలికి ఫ్రాక్చర్ కనుక అయినట్లయితే మనం ఎక్స్రే ద్వారా ఆ కంప్లీట్ ఇన్ఫర్మేషన్, అంటే అక్కడ bone fracture ఎన్ని ముక్కలు ఉన్నాయి, వాటి పొజిషన్ ఏంటి, సో వాటిని ఆపరేషన్ చేసేటప్పుడు వాటిని ఎట్లా ఫిక్స్ చేయాలి, అవి వాటినన్నింటినీ ఒక పొజిషన్లోకి మళ్ళీ తీసుకొచ్చి ఆ జాయింట్ సర్ఫేస్ అనేది మళ్ళీ ఆ ఎముక ఫ్రాక్చర్ అవ్వక ముందు ఎలా స్మూత్గా ఉందో అట్లా మళ్ళీ ఎనటామికల్గా రీకన్స్ట్రక్షన్ చేయటానికి మనకి ఆ ప్లానింగ్ అనేది ఈ ఎక్స్రే ద్వారా సాధ్యపడదు. సో ఈ ఇంట్రా ఆర్టిక్యులర్ ఫ్రాక్చర్స్ అనేవి జరిగినప్పుడు ఒక 3 డైమెన్షనల్ సిటీ రీకన్స్ట్రక్షన్ స్కాన్ గనక చేయించినట్లయితే, సో ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తున్నట్లు ఈ
ఎక్స్రేలో మనకి తెలియంది.
ఈ 3D reconstruction scan వల్ల మనకి అక్కడ ఎగ్జాక్ట్గా ఆ శరీర భాగం లోపల ఆ జాయింట్ ఎలా ఉంది, దాన్ని ఆ జాయింట్లో ఉన్న ఆ ఎముకలు ఎలా ఉన్నాయి, ఈ ఫ్రాక్చర్ కరెక్ట్గా దాని కాన్ఫిగరేషన్ ఎట్లా ఉంది, ఎక్కడెక్కడ ఎన్ని పీసెస్ ఉన్నాయి, అవి ఎటువైపు జరిగిపోయినాయి, వాటిని కరెక్ట్గా తీసుకొచ్చి మళ్ళీ ఎట్లా పొజిషన్లో కూర్చోబెట్టి వాటిని మళ్ళీ కదలకుండా ఉండటానికి ఏదైనా ప్లేట్ లాంటిది ఏ పొజిషన్లో మనం అప్లై చేయాలి, అక్కడ ఆ ఫ్రాగ్మెంట్స్ దాకా మనం వెళ్ళాలంటే ఏ సర్జికల్ ఇన్సిజన్ ఏ పొజిషన్లో ఎక్కడ ఎక్స్పోజర్ చేయాలనేది మనకి ఈ 3 డైమెన్షనల్ CT స్కాన్ ద్వారానే సాధ్యమవుతుంది.